దుర్గారావు చేప ఇచ్చాడంటే
లేవు.
తీసుకో.
నువ్వే తీయాలి మాయా. ఇది ఒక్కడే చేసిన తర్వాత ఏ ఎట్లా చేసినావు?
ఈకలు కొట్టి పడదేంగో చేసేది.
చాలు. గోల్డ్ ఫిష్ ఇంకొకటి పెడతాడు. బోన్లెస్ చేస్తావా?
కాదులే, ముక్కలే.
ఈ ఫోటోల కోసం ఫోన్లు ఇచ్చారు, ఆయన అడగాలి. ఆయన అడిగితే అప్పుడు తీస్తాం, ముందే మేము చెప్పం.
ఆయన ఏం అడగలేదు నేను కానీ.
ఫోన్లో తీస్తే 100 రూపాయలు కిలోకి.
మారావా?
మీ వ్యాపారాన్ని కట్టేసేది ఎవడమ్మా ఇక్కడ నీట్గా అన్నంత పోతా ఉంది.
నా సెంటిమెంట్ అది, చిన్నప్పటి నుంచి అంతే.
అందుకనే.
జూదం ఆడే కాడ వ్యాపారం చేసే కాడ చేతులు కట్టుకోకూడదు.
ఎక్కడెక్కడ?
జూదం ఆడే కాడ వ్యాపారం చేసే కాడ,
ఆ డబ్బులు పోయి ఆ మంటల్లో ఉంటాడు వాడు. పొడవను కూడా పొడుస్తారు అక్కడ. కోడి పందాల కాడ ఒకటి, పేకాట కాడ ఒకటి, కత్తులు తీసుకొని పొడుస్తారు కూడా.
కోడి పందాల కాడ చేతులు కట్టుకునే వాళ్ళని అసలు పిలవరు దగ్గరికి.
కావాలంటే 1 లక్ష 2 లక్షలు తాగు, తిను, డబ్బులు లేకపోతే పందాలు కట్టుకుంటారు. నేను చూసా, నేను మంత్రి పక్కనే కూకున్నా వెళ్ళి, ఫోటోలు కూడా ఉన్నాయి.
పొట్ట దగ్గర కూడా చాకుతో దీనానా వచ్చేసిద్ది
లే లే
అనేసి అనేసి.
2 మినిట్స్ నుంచోండి, బ్లడ్ పడిద్ది మీద కొంచెం అయిపోయితే వేసుకోండి.
కూర ఉడికిన తర్వాత గుండెకాయ కొవ్వు మీ కళ్ళకి నేను ఉట్టిగా మిమ్మల్ని తినమని చెబుతాను. నాకు బలిసి కిడ్నీలకి మంచిది. కావాలంటే డాక్టర్ని కనుక్కో, ఎవడు చెప్పడు.
250 అన్న డ్రెస్ 250 మొత్తం కేజీ ఇస్తే. బంగారు తీగలు ఉన్నాయి, రాగిన్లు ఉన్నాయి.
ఏ ఎన్ని సంవత్సరాలు నీకు వయసు వచ్చింది?
ఇగో సైజులు సైజులు
నీ వయసు నా కళ్ళ ముందు ఎన్నాళ్ళు అయింది? అసలు అడుగుతావా? అసలు మారిపోద్దా?
అంతేలే, అది కరెక్టే.
దుర్గారావు మాడ్డు, దుర్గారావు ఎప్పటికి మాడ్డు ఉన్నంతకాలం. మార్చాలంటే ఒకరోజు చెప్తా.
సేమ్.